మా జడ రమేష్ అన్న గారికి కళామ్మ తల్లి ముద్దు బిడ్డ, చాలా మంచి మనిషి, సమాజంలో కూడా మంచి గుర్తింపు పొందినటువంటి మంచి మనిషి. ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు మా సాంబార్ యాడ్స్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అన్న. నమస్తే.
చలికాలంలో గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్, శ్వాసకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని కరీంనగర్ మెడికవర్ వైద్యులు తెలిపారు. ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో చలికాలం వచ్చే వివిధ వ్యాధులపై అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. చలితో రక్తం చిక్కగా మారడం, రక్తనాళాలు కుంచించుకుపోవడం వల్ల గుండెపై, మెదడుపై ఒత్తిడి పెరిగి హార్ట్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుందని వివరించారు. చలికాలంలో ఆల్కహాల్ సేవించడం, తక్కువగా నీళ్లు తాగడం కూడా ప్రమాదకరమని, షుగర్, బీపీ స్థాయిలు పెరిగే అవకాశం ఉందని చెప్పారు. వృద్ధులు, పిల్లలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. హైరిస్క్ పేషెంట్లలో చిన్న ఇన్ఫెక్షన్ కూడా నంజులాగా తయారై ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లే ప్రమాదం ఉందన్నారు. స్వంత వైద్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించి మందులు వాడాలన్నారు. ఎలాంటి ఎమర్జెన్సీ వ్యాధులకైనా మొదటి గంట గోల్డెన్ అవర్ అని, ఆ సమయంలో ఆసుపత్రికి తీసుకువస్తే రిస్క్ తక్కువగా ఉండి ప్రాణాలు కాపాడుకునేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నారు. మెడికవర్ ఆసుపత్రిలో మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ కేసులకు చికిత్స అందించేందుకు అర్హత కలిగి ఇరవై నాలుగు గంటల పాటు పనిచేసే నలభై ఐదు మంది వైద్యులు, క్రిటికల్ కేర్ వైద్యులతో కూడిన ఎమర్జెన్సీ టీం కలిగిన ప్రత్యేక ఎమర్జెన్సీ విభాగం, ముప్పై మంది కన్సల్టెంట్లు, డయాలసిస్, సిటీ స్కాన్, ఎంఆర్ఐ వంటి సదుపాయాలు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాయని తెలిపారు. మెడికవర్ ఆసుపత్రి సెంట్రల్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ విలేకరుల సమావేశంలో cardiologist doctor Anish Pabba, critical care నిపుణులు doctor Upender Reddy, general physician doctor Nagaraju, emergency physician doctor Satyanarayana, marketing manager Kota Karunakar, Lakshmirajam తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్ కరీంనగర్ నుంచి ఇక్కడికి మనకి విచ్చేసినటువంటి డాక్టర్లు doctor Ramesh cardiologist as well as doctor Nagaraju general physician, doctor Satyanarayana emergency medicine, doctor Upender Reddy critical care doctors విచ్చేసామండి. ఎందుకు అంటే ఇక్కడ ప్రెస్ మీట్కి మనకు ముఖ్యంగా గ్యాదర్ కావడానికి కారణం ఏంటి అంటే ఈ రో ఈ రోజులలో అంటే చలికాలంలో మనకు ఎక్కువ గుండె సంబంధించిన వ్యాధులు అంటే స్ట్రోక్ ఎక్కువ వస్తున్నాయి. అంటే రీజన్ ఏముంటుంది అని అన్నది, అంటే ఎట్లాంటి కారణాలు ఉంటాయి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఈ జాగ్రత్తల వల్ల మనం తీసుకోవడం వల్ల ఎంతో కొంత ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాని గురించి తెలియ తెలియజేయడానికి డాక్టర్ అనీష్ కార్డియాలజిస్ట్ వచ్చారు. ముందుగా సార్ డాక్టర్ అనీష్ కార్డియాలజిస్ట్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గుండె వ్యాధి నిపుణులుగా పనిచేస్తున్నాను మెడికల్ హాస్పిటల్ కరీంనగర్లో. అయితే మనం చాలా తరచుగా చూసేది ఏంటి అంటే బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ గుండెపోటు రావడం కానీ చలికాలంలో ఎక్కువగా జరుగుతుందన్నమాట. అది ఎందుకు అవుతుంది అనేసి మనకు చాలామందికి తెలియదు. ఎందుకు అవుతుందని ఫస్ట్ చలికాలంలో రక్తం అనేది చిక్కగా అవుతుంది. బాడీలో ఉన్న వేడిని బయటికి పంపించకుండా ఉండడం కోసము చేతిలో కానీ కాళ్ళు కానీ నరాలన్నీ సన్నగా స్ట్రైట్గా స్టిక్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల కొంచెం బీపీ పెరిగి హార్ట్ మీద వెయిట్ పడుతుంది. దాంతోపాటు కొంచెం వాటర్ కంటెంట్ తాగడం తగ్గుతుంది. ప్లస్ ఈ చలికాలంలో మనకి మన దగ్గర చూసే ప్రాంతంలో ఏంటి అంటే చల్లగా ఉందని చెప్పేసి కొంచెం ఆల్కహాల్ తీసుకోవడం కానీ స్మోకింగ్ పెంచుతారు కొందరు, వేడి కోసం అనేసి తీసుకుంటారు. అది కూడా ఒక సమస్య అవుతుంది. దాంతోపాటు మనకి తెలియకుండానే నీళ్ళని తక్కువ తాగుతాం మనం చలికాలంలో. సో కొంచెం రక్తం చిక్కగా ఉన్నా ఏదున్నా మళ్ళీ బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ చలి వల్ల బీపీ పెరగడం కానీ షుగర్ మీద ఎఫెక్ట్ పడడం కానీ జరుగుతాయి. వాటి వల్ల కూడా మనకి మళ్ళీ గుండె మీద రిటర్న్గా వెయిట్ వెయిట్ పడే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కారణాల వల్ల గుండెపోటు వచ్చే అవకాశాలు చలికాలంలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం తరచూ మనం వీలైనంత వరకు షుగర్ బీపీ ఉన్న వాళ్ళు బాగా కంట్రోల్ పెట్టుకోవడం కానీ, మందులు అసలు ఆపకుండా కరెక్ట్ తీసుకోవడం కానీ, ఫుడ్ పరంగా కొంచెం బయట తినే చలి పదార్థాలు అవి తీసుకోవడం తగ్గించుకోవాలి. ఎందుకంటే మనం జలుబు దగ్గు వచ్చినా ఆ వైరస్ వల్ల కూడా రక్తంలో వచ్చే మార్పుల వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సింపుల్ జలుబు వైరస్ వల్ల కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జలుబు వైరస్ కూడా రాకుండా చూసుకోవడం చాలా చాలా అవసరం. ఎస్పెషల్లీ వృద్ధులు కానీ, కొందరికి మనకి ఆల్రెడీ కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అటువంటి వాళ్ళు కానీ ఒకవేళ అవసరం ఉంటే ఇట్లా జలుబులు దగ్గులు రాకుండా టీకాలు వేసుకోవడం కానీ, ఆల్రెడీ గుండె సమస్య ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ అది కూడా రాకుండా చూసుకోవడం, టీకాలు వేసుకోవడం, జలుబు దగ్గున్న వాళ్ళకి దూరంగా ఉండడము, వీలైతే మాస్క్ పెట్టుకోవడం కానీ ఇలా చేసుకుంటే మనం ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా అందరూ ఆరోగ్యంగా తినాలి, ఆ జలుబు దగ్గులు రాకుండా చూసుకోవాలి, బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇది చేయడం ద్వారా చలికాలంలో వచ్చే గుండెపోట్ల సమస్య నుంచి మనము రాకుండా కాపాడు జాగ్రత్త తీసుకోవచ్చు. Thank you.
Journalist మిత్రులందరికీ నమస్కారాలండి. నా పేరు డాక్టర్ నాగరాజ్ రావికంటి, consultant physician, Medicover Hospitals, Karimnagar. So ఇప్పుడు నాకున్న కండిషనే చాలామందికి ఉంది, జలుబు, దగ్గు ఇవన్నీ కూడా. అంటే ఇవన్నీ అన్అవాయిడబుల్, because ఇప్పుడు మనకున్న ఈ టెంపరేచర్స్ వల్ల జలుబు రావడం అనేది కామన్. బట్ వచ్చాక నెక్స్ట్ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ఎవరికైతే షుగర్ అన్కంట్రోల్డ్ ఉండిందో, ఎవరికైనా ఆస్తమా లేదా గుండె జబ్బులు ఉండిందో, లేదా సిగరెట్ అలవాటు ఉన్న వాళ్ళు, ఈ టొబాకో అలవాటు ఇట్లాంటివి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పెద్దగా నంజులాగా తయారై మళ్ళీ పెద్ద ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళొచ్చు. సో ఎవరికైతే twenty four hours more than twenty four hours జలుబు, దగ్గు, జ్వరం ఉంటే కనుక ఖచ్చితంగా సొంత మెడిసిన్స్ తీసుకోకండి, దగ్గరలో ఉన్న ఫిజిషియన్ అయితే కలవండి. ఇది టైం టేకింగ్, అంటే ఈరోజు నేను గోళీలు తీసుకోగానే తగ్గదు, ఒక వారం పడుతుంది తగ్గడానికి. ఆ లోపల మన జాగ్రత్తలు మనం తీసుకోవడం, మన వల్ల ఇతరులకు రాకుండా చూసుకోవడము, కరెక్ట్ పోషకాహారం తీసుకోవడము అండ్ ట్యాబ్లెట్స్ టైం తీసుకోవడం, ఇవి చేసుకుంటే కనుక మనం కొత్త కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవడం. Because ఇంకో టూ మంత్స్ వరకు కూడా మనకి టెంపరేచర్ ఎట్లుంటుందో తెలియకపోవచ్చు. మళ్ళీ సమ్మర్ ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా సివియర్ ఫ్లక్చుయేషన్స్ టెంపరేచర్లో ఉండొచ్చు. సో అందరూ కూడా కుదిరినంత వరకు ఫ్రెష్లీ మేడ్ ఫుడ్, ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి నార్మల్ టైంలో తెలియకపోవచ్చు. ఇట్లాంటి చిన్న జలుబు వచ్చినప్పుడే వాళ్ళకే విపరీతంగా సివియర్గా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీ రెగ్యులర్ మెడికేషన్స్ షుగర్ కానివ్వండి, బీపీ కానీ తీసుకోండి, ఫ్రెష్ ఫుడ్ తీసుకోండి. And more than twenty four hours fever అయినా జలుబు లక్షణాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఫిజిషియన్ని లేదా పల్మనాలజిస్ట్ని సంప్రదించి ట్యాబ్లెట్స్ వాడుకోండి.
నమస్కారం అండి. మీ టైం వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు thank you. So first ఏంటంటే ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఆల్రెడీ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ లేదా కోమార్బిడిటీస్ అంటే ఇప్పుడు చలికాలం రాగానే ఫస్ట్ ఎట్లా అంటే వెదర్ అనేది మన మీద ఒక ఇంపాక్ట్ ఆల్రెడీ క్రియేట్ చేస్తుంది. ఏంటంటే చలి చలి వల్ల ఏంటంటే మనకు ఆస్తమా ఉన్న వాళ్ళ పేషెంట్స్కి ఆల్రెడీ ఆస్తమా వస్తుంది. అలాంటి పేషెంట్కి ఏదన్నా గుండె జబ్బు ఉందనుకోండి, ఆస్తమా రావడం వల్ల గుండె మీద ఎఫెక్ట్ పడుతుంది. అది ఒకసారి వచ్చిందనుకోండి మళ్ళీ తర్వాత ఇన్ఫెక్షన్ చలికాలంలో ఈజీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది, కామన్ కోల్డ్ ఇవన్నీ వస్తుంటాయి. సో దానివల్ల ఇంకా ట్రిగ్గర్. సో ఇవన్నీ వచ్చాయని చెప్పేసి తగ్గించుకుందాం అని చెప్పేసి ఆల్కహాల్, స్మోకింగ్. సో ఒక రిస్క్ ఫ్యాక్టర్ కాస్త ఫైవ్ రిస్క్ ఫ్యాక్టర్స్ లాగా మారుతుంది. సో మిగతా సీజన్స్తో కంపేర్ చేస్తే ఈ ఐదు ఎఫెక్ట్స్ ఒకటేసారి పడేసరికి పేషెంట్కి ఎమర్జెన్సీకి వచ్చేసరికి ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే చాలా వరకు ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అయ్యి వస్తారు. ఆస్తమా వచ్చిన పేషెంట్కి ఆస్తమా ట్రిగ్గర్ అవ్వడానికి ఏదో ఒక రీజన్ ఉండాలి. ప్రస్తుతానికి చలి ఒక రీజన్ అండ్ ఎలా మీద ఒక ఇన్ఫెక్షన్. సో అట్లా వచ్చిన తర్వాత అంతకుముందున్న ఈ గుండె జబ్బులు అవి కానీ ఇంకా పెరుగుతాయి సడన్గా. సో అట్లాంటి వాళ్ళు ఎట్లా వస్తారంటే ఎమర్జెన్సీకి సడన్గా ఎక్కువగా ఆయాసపడుతూ కానీ, బీపీ ఒకసారి బాగా పెరగడం కానీ, లేదా బీపీ బాగా తగ్గిపోవడం ఇన్ఫెక్షన్ వస్తే, లేదా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి, లేదంటే బ్రెయిన్ స్ట్రోక్ ఏదైనా వచ్చి, సో ఇవన్నీ చలి ఫస్ట్ చలితో స్టార్ట్ అయ్యి మిగతావన్నీ మనం యాడ్ చేసుకోవడం వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్ లాగా తయారైపోయి మన దగ్గరికి ప్రజెంట్ అవుతారు. సో ఇట్లాంటి వాళ్ళు అంటే ప్రతి డిపార్ట్మెంట్కి అంటే అన్ని జబ్బులకి ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉన్నారు. బట్ ఇవన్నీ ఉండగా ఎమర్జెన్సీ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే ఇప్పుడు ఒక పేషెంట్ ఒక ఆయాసంతో ఎమర్జెన్సీకి వస్తారు, బాగా ఆయాసం సడన్గా వచ్చిందని చెప్పేసి. కానీ దానికి ఏదన్నా ఒకటే కారణం ఉంటుంది. ఇప్పుడు ఆస్తమా ఉన్న పేషెంట్కి ఆస్తమా వల్లనే వచ్చిందని అనుకుంటారు, కానీ అలాంటి పేషెంట్కి ఆస్తమా ఇన్ని రోజులు ఉన్నా కూడా ఇప్పుడు హాస్పిటల్ రావాల్సిన అవసరం ఎందుకు పడుతుందంటే దానికి యాడ్ అండ్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉండాలి, లేదంటే షుగర్ ఉన్న పేషెంట్కి షుగర్ కంట్రోల్ అవ్వకుండా, లేదా సడన్గా హార్ట్ అటాక్ రావడం. సో ఇట్లాంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఒకటేసారి వస్తాయి. సో వచ్చినప్పుడు ఫస్ట్ ఏ డాక్టర్ అయినా చూడగలుగుతారు. అందుకోసం అని చెప్పేసి స్పెషల్గా ఒకటి ఎమర్జెన్సీ మెడిసిన్ అనేది ఒక ప్రత్యేక బ్రాంచ్ ఎందుకు క్రియేట్ చేస్తారు అని అంటే ఫస్ట్ ఆ పేషెంట్కి ఫస్ట్ ప్రాణం కాపాడాలి. ప్రాణం కాపాడిన తర్వాత సివియర్గా ఆయాస ఆయాసం అంటూ వచ్చారు. సో ఫస్ట్ ఆ ఇబ్బందిని ఫస్ట్ తీర్చడానికి emergency doctor important. So first one hour is golden period for any disease. అంటే సడన్గా వచ్చిన ఏదైనా సరే, ఇప్పుడు హార్ట్ అటాక్ అనుకోండి, వీలైనంత తొందరగా హార్ట్ అటాక్ సంబంధించిన ఇంజెక్షన్ కానీ, లేదంటే ఇమీడియట్గా మనకు స్టంట్ వేయడానికి దానికి ప్రిపేర్ చేసి పెట్టడం కానీ, లేదంటే స్ట్రోక్ వచ్చిన బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చిన పేషెంట్కి injection within four and half అవర్స్లో ఇంజెక్షన్ ఇవ్వచ్చు, దానివల్ల తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదంటే సర్జరీ అవసరం పడింది అనుకోండి, ఇమీడియట్గా స్కాన్కి తీసుకెళ్ళడం కానీ, లేదంటే స్పృహ బాగా తక్కువగా ఉన్న వాళ్ళకి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. సో అట్లాంటి వాళ్ళకి వెంటిలేటర్ మీద పెట్టడం కానీ, లేదా ఆల్రెడీ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఎమర్జెన్సీగా డయాలసిస్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ మెడ దగ్గర నుంచి కానీ తొడ దగ్గర నుంచి కానీ ఒక సూది పెట్టి మనము పెద్ద ఇంజెక్షన్ పెట్టి దాని నుంచి డయాలసిస్ చేయడానికి అవసరం పడుతుంది. అవన్నీ కూడా మనం ఎమర్జెన్సీలో చేయొచ్చు. సో ఏంటంటే ఎమర్జెన్సీలో ఈ గోల్డెన్ వన్ అవర్ పీరియడ్లో మన పేషెంట్కి ఎంత బెటర్గా ట్రీట్మెంట్ ఇస్తే తర్వాత కూడా తర్వాత ట్రీట్మెంట్ చేసే ప్రైమరీ కన్సల్టెంట్కి తర్వాత క్రిటికల్ కేర్కి అనేది చాలా ఈజీ అవుతుంది. అంటే ఈజీగా డయాగ్నోస్ చేయొచ్చు. అంటే ఎమర్జెన్సీలో already half of the evaluation అయిపోతుంది, మిగతా హాఫ్ వాళ్ళ నాలెడ్జ్ ఉపయోగించి ఫర్దర్గా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం వల్ల ఏంటంటే ఒక టీమ్ వర్క్ లాగా తొందరగా పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్ చేస్తే అండ్ బెటర్ అవుట్కమ్ ఉంటుంది. అండ్ ఫస్ట్ ఇంకా ఎలాంగ్ విత్ that ఇప్పుడు మనం మెడికల్ గురించి మాట్లాడుకుంటాం, at the same time trauma గురించి మాట్లాడుకుంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అంటే ఇప్పుడు ఈ రోజే చూసాం మనకు ఇన్ని రోజులు ఉన్నట్టుగా సడన్గా ఈరోజు సిరిసిల్లలో వెదర్ చాలా మారింది. నేను రోజు సిరిసిల్లలో ట్రావెల్ చేస్తుంటాను. సో ఈరోజు చూస్తుంటే ఏంటంటే మంచు చాలా ఎక్కువ ఉంది, ఈ టైం అయినా కూడా మనకు మంచు ఇంకా కనిపిస్తుంది. సో ఇట్లాంటి వాటిలో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్స్ ఇంకా ఎక్కువ. సో ఇట్లాంటి వన్ ఫస్ట్ ఇట్లా జరిగినప్పుడు ఒకవేళ ఎక్కువ ఇంజురీస్ ఉన్న పేషెంట్కి ఫస్ట్ బ్లీడింగ్ ఆపడం ఇంపార్టెంట్. బ్లీడింగ్ ఆపడము, తర్వాత ఇమీడియట్గా సెలైన్స్ పెట్టడము లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడము, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ఫస్ట్ ఎమర్జెన్సీలో చేసి ఆ తర్వాత బ్లీడింగ్ కంట్రోల్ అవ్వడము, తర్వాత బీపీ అనేది నార్మల్ చేయడము, ఈ తర్వాత మళ్ళీ స్పెసిఫిక్గా ఏమైనా ఆపరేషన్ అవసరం పడుతుందా లేకపోతే చిన్న కట్టు కట్టి పంపించవచ్చా, ఇట్లాంటివన్నీ కూడా మనం తర్వాత ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఎమర్జెన్సీ ఇంపార్టెన్స్. అంటే first one hour is golden period for any disease. ఎమర్జెన్సీగా మనకు వచ్చారు అని అంటే whatever the symptom, B P తగ్గడమా లేదంటే సడన్గా పేషెంట్ కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, షుగర్ బాగా పెరగడము లేదా షుగర్ బాగా తగ్గడము, హార్ట్ అటాక్ రావడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడము, ఆస్తమా పెరగడము, ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఫిట్స్ రావడము, ఏదైనా సరే ఎమర్జెన్సీలో మనకు ఇమీడియట్గా ఫస్ట్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అది తీసుకోగలిగితే మనకు తొందరగా పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అది ఓవరాల్గా ఎమర్జెన్సీ ఇంపార్టెంట్. అండ్ ఈ చలికాలంలో కూడా అందరు సార్ వాళ్ళు చెప్పినట్టుగా జాగ్రత్తలు పాటిస్తే మనకు మరీ కాంప్లికేషన్స్ రాకుండా కొన్ని కొన్ని అన్అవాయిడబుల్ లైక్ కోల్డ్ రావడం ఇవన్నీ మనం ఆపలేకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అవి కూడా రాకుండా లేదా వచ్చిన తొందరగా తగ్గిపోవడానికి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో అందరూ జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ thank you.
Consultant critical care చెప్పాలంటే ఆల్రెడీ అందరూ మాట్లాడి ఉన్నారు. క్రిటికల్ కేర్ గురించి అనేది చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు. అంటే మామూలుగా ఏమంటారంటే ఐసీయూ డాక్టర్ అని ఏమంటారు జనరల్ ఇలా అంటే అంటే ఏం చేస్తారు రొటీన్ గానే అనే కొన్ని అనుమానాలు ఉంటాయి అందరికీ, అంటే అవగాహన అంత తక్కువ ఉంటుంది. కాకపోతే ఇది ఏంటి అంటే యాక్చువల్గా ఐసీయూలో ఇప్పుడు మనం రొటీన్గా మా దగ్గర ఎన్ని ఐసీయూలు ఉంటాయంటే మా దగ్గర నాలుగైదు ఐసీయూలు ఉంటాయి. ఒకటి మెడికల్ ఐసీయూ అంటారు, రెండు సర్జికల్ ఐసీయూ ఉంటుంది, కొన్ని కార్డియాక్ ఐసీయూ ఉంది, న్యూరో సర్జికల్ ఐసీయూ, సిటీ, అన్ని ఐసీయూ సపరేట్. అంటే ఏ రకమైన పేషెంట్ ఆ రకమైన ఐసీయూలోనే మేనేజ్ చేస్తాం. ఇప్పుడు మా దగ్గర ఎంత ఎలాంటి టీం ఉంది ఎలా అని చెప్పాలంటే మా దాంట్లో మేము ఐదుగురు ఉన్నాం. Critical care doctors only I C U చూసుకునే వాళ్ళం ఐదుగురు ఉంటాం. మొత్తం మెడికవర్ హాస్పిటల్లో మొత్తం ముప్పై మంది కన్సల్టెంట్స్ ఉంటారు. డాక్టర్స్ నలభై ఐదు మంది ఉంటారు మొత్తం హాస్పిటల్లో. ఇప్పుడు కరీంనగర్ మె- మెడికవర్లోనే నలభై ఐదు మంది డాక్టర్లు ఉంటాం. అందులో ఓన్లీ థర్టీ మెంబర్స్ కన్సల్టెంట్స్ ఉంటాం. అందులో ఐదుగురు doctors only exclusive for critical care, అంటే ఐసీయూ చూసుకునే వాళ్ళు ఐదుగురు ఉంటాం. కాబట్టి ఈ అన్ని రకాల ఐసీయూస్లో అన్ని రకాల పేషెంట్స్ అన్ని రకాల పేషెంట్స్ ఉంటారు. ఎట్లాంటి ఐసీయూలో ఉంటారంటే, కొంతమంది హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు, స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటారు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉంటారు, పాయిజన్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, స్నేక్ బైట్ వాళ్ళు ఉంటారు, లేకపోతే లివర్ ఫెయిల్యూర్ వాళ్ళు ఉంటారు, లేకపోతే డయాలసిస్ అయ్యే పేషెంట్స్ ఉంటారు, లేకపోతే ఇప్పుడు థ్రాంబోసైట్ ప్లేట్లెట్స్ ఇరవై వేలు, పదివేలు, లేకపోతే బాగా ఫీవర్ వచ్చి ఇట్లాంటి బాగా ఆర్గన్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఉంటారు. రకరకాల పేషెంట్స్ ఐసీయూలో ఉంటారు. అన్ని రకాల పేషెంట్స్ ఐసీయూలో ఉంటారు. అంటే ఇది ఒక ఒక స్పెసిఫిక్గా ఒక బ్రాంచ్ వాళ్ళు చూసేది కాదు, అన్ని రకాల బ్రాంచ్లు, అన్ని రకాల కేసులు ఇక్కడ చూస్తుంటాం. మన కరీంనగర్లో అన్ని రకాల అన్ని ఏ డ్యామేజ్ అంటే మల్టీ ఆర్గాన్ కేసెస్ అంటారు. అంటే డయాలసిస్ అవుతున్న పేషెంట్ హార్ట్ వచ్చి హార్ట్ హార్ట్ అటాక్ వచ్చి డయాలసిస్ మీద పోయి, లేకపోతే ప్లేట్లెట్ తగ్గి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఇట్లాంటి ఎనీ రకమైన కేసులు ఉన్నా కూడా మన దాంట్లో మన మెడికవర్ హాస్పిటల్లో qualified team round the clock ఇరవై నాలుగు గంటలు క్వాలిఫైడ్ క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు అవైలబుల్లో ఉన్న ఉన్నారు. ఎనీ టైం మీరు వచ్చినా కూడా ఎనీ టైం మన దగ్గర ఎన్ని- చాలా హాస్పిటల్లో చూసిపోవడం అట్లాంటివి కాకుండా ఇరవై నాలుగు గంటలు మన హాస్పిటల్లోనే అవైలబుల్లో ఉన్నారు. ఎనీ టైం డయాలసిస్ అంటే మనకి మధ్యాహ్నం రాత్రి రెండు గంటలకు వచ్చినా, మూడు గంటలకు వచ్చినా డయాలసిస్ చేసే ఫెసిలిటీస్ కానీ, మనకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ అన్నీ మన హాస్పిటల్లో అవైలబుల్లో ఉన్నాయి. మన దగ్గర అన్ని రకాల సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఓన్లీ రెండు రకాల స్పు- రెండు మూడు ఏదంటే ఒకటి ట్రాన్స్ప్లాంట్, ఒకటి బ్రెయిన్ మన ఆంకాలజీ అంటే క్యాన్సర్ రకమైన దాన్ని కానీ ట్రాన్స్ప్లాంట్ దాకా రిమైనింగ్ ఆల్మోస్ట్ మెయిన్ ఏదైతే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారో అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ సపోర్టింగ్గా మనకి ఎమర్జెన్సీ, క్రిటికల్ కేర్, అనస్థీషియా ఇవన్నీ కూడా వాళ్ళకి మెయిన్ సపోర్టింగ్గా ఉంది. కాబట్టి మా దగ్గర కరీంనగర్లో one of the best team అన్నట్టు మెడికవర్ హాస్పిటల్లో ఒక మంచి అన్ని రకాల హాస్పిటల్ ఉన్నాయి. మీరు ఒక్క దగ్గరికి వస్తే ఆల్మోస్ట్ అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ మీకు కరీంనగర్లో మెడికవర్ హాస్పిటల్ అవైలబుల్ ఉంటాయి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే చుట్టుపక్కల ఇవన్నీ చాలా మంది తెలియకపోవచ్చు, ఇంత ఇంత పెద్దగా ఉందా అనేది ఐడియా ఉండదు. ఈ దీని పర్పస్ ఏంటి అంటే ఇంతమంది doctor, specialist doctors, super speciality డాక్టర్లు, ఇంత పెద్ద టీం ఉందని చెప్పడం అనేది ఒక కొంచెం సిరిసిల్ల వాళ్ళందరికీ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం వచ్చింది. అందరికీ ధన్యవాదాలు.